నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఒలివేటి నాగచంద్రావతి గారు రచించిన బామ్మకు ప్రేమతో అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ 2016 డిసెంబర్లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. దబ్బుమని పడిన శబ్దం, పెరట్లోంచి మామిడి చెట్టు కింద పకపకలాడుతున్న పిల్లల నవ్వులాగాయి. పుట్టింట్లో నేతులు తాగామని ఏం గొప్పలు చెప్పుకుంటారో కొందరు. ఎంత గింజుకున్నా నాకు అలవాటు అబ్బలేదమ్మా అని ఒకరు, అడుగు మాడిన వాళ్ళింట్లో కళ్ళు తెరిచిన వాళ్లకు నేతి వాసనలు ఏం తెలుస్తాయి అని ఇంకొకరు. ఇలా పరస్పరం తోటి కోడళ్ళు అన్యాపదేశంగా విసురుకుంటున్న వ్యంగ్యాస్త్రాలు ఆగాయి. గొల్లుమంటున్నారు పిల్లలు. మాటల వారికి తాత్కాలిక విరామమిచ్చి పరిగెత్తుకెళ్లారు తోడికోడళ్ళిద్దరూ. ఏముంది, తరచూ జరిగేదే. ఆటలంటూ పిల్లలు చెట్లెక్కక మానరు, అప్పుడప్పుడు పడక మానరు, మామూలే అది. ఈసారి పడింది పెద్ద ఆమె శమంత పెద్ద కొడుకు సిద్ధార్థ. ఆ పై కొమ్మ దాకా ఎక్కేశాడాంటీ, ఆ వేళ్లాడే పెద్దకాయ లేదు, దాన్ని అందుకుపోయి పడిపోయాడు. పడేటప్పుడు ఈ కొమ్మ పట్టుకున్నాడు కూడా, పాపం అది కూడా విరిగిపోయి దాంతోపాటు పడిపోయాడు. పక్కింటి పిల్లలిద్దరూ ఎక్కడ ఛాన్స్ మిస్ అవుతామో అన్నట్టు పోటాపోటీగా సిద్ధు పడిపోయిన విధానాన్ని విశదీకరించారు. ఈ వసుధే ఆ కాయ కావాలంది. చెల్లెలన్న వలపక్షం ఏమాత్రం లేకుండా 10 ఏళ్ల వసుధ కేసి వేలు చూపిస్తూ నేరారోపణ చేశాడు చైతు. వీళ్ళిద్దరూ చిన్నామె హేమంత పిల్లలు. ఓహో కాదు, తప్పించుకోవటం ఎలాగో తెలియక బిక్కమొహం పెట్టింది వసుధ. ఉరిమి చూసింది కొడుకు వంక హేమంత. ఎప్పుడేం చెప్పాలో కూడా తెలియదు వేధవకి. మీ దుంపదెగా ఎలా పడ్డాడో ఎందుకు పడ్డాడో తర్వాత విచారణ చేయొచ్చు, ముందు వాడి సంగతి చూడండి. వంటింటి గుమ్మంలో నుంచొని ఆదుర్దా పడుతూ హెచ్చరిస్తోంది రాజేశ్వరమ్మ. అప్పటికింకా పడినవాడు లేవలేదు. వేధవ, పెద్ద వీరుళ్ళ అందరి కోరికలు తీర్చడానికి బయలుదేరావా? ఎన్నిసార్లు చెప్పాను చెట్టెక్కొద్దని, తాట తీస్తా, లోపలికి పద. మండిపడుతూ విసురుగా కొడుకు రెక్క పట్టుకుని లేవదీయబోయింది శమంత. ఒంటి మీద చెయ్యి వెయ్యగానే గిలగిల్లాడుతూ బొబ్బలు పెట్టాడు సిద్ధు. అమ్మో, వీడికి చెయ్యో కాలో విరిగినట్టుంది అంది. అవును, మోకాలి దగ్గర ఎముక ఫ్రాక్చర్ అయింది సిద్ధుకి. ఇక ఆసుపత్రికి పరుగులు పెట్టడం, ఎక్స్రేలు కట్టుకట్టించటం, డబ్బు వదిలించుకోవటం, ఇవన్నీ ఆ తర్వాత టెన్షన్ పర్వంలోని విశేషాలు. 5 వారాలు కదలనివ్వకూడదన్న డాక్టర్ల తీర్పు తీసుకుని ఇంటికొచ్చారు. మర్నాడు ఆదివారం రాజేశ్వరమ్మ గారి పెద్ద కొడుకు చక్రపాణి గారి భాగంలో కుటుంబ సభ్యుల అత్యవసర సమావేశం.
చర్చాంశం: పిల్లల్ని అదుపులో పెట్టడం ఎలా? ఇంటికి పెద్ద తలకాయ రాజేశ్వరమ్మ ఇంట్లో ఉన్న కుర్చీల్లోకెల్లా పెద్దదానిలో కూర్చుంది. ఆవిడకి తెలుసు ఆ కుర్చీలో కూర్చోవటం మినహా తనకక్కడ విలువ ఏమీ లేదని. ఊరికే పెద్దల్ని గౌరవిస్తున్నామనే ఆత్మసంతృప్తి కోసం తనని అక్కడ కుదేస్తారని, తన సలహాలేవీ వాళ్ళకు నచ్చవని. ఈ సిద్ధుగాడితో చావొచ్చి పడింది. ఈ నెలాఖరు రోజుల్లో ఎంత ఖర్చు నెత్తి మీదకు తెచ్చాడో చూడండి, నుదురు కొట్టుకుంటూ ప్రారంభం చేసింది శమంత. ఒక్క సిద్ధునే ఏంటి, ఎవరిక్కడ తక్కువ తిన్నారని? కిందటి నెలలోనేగా బొమ్మలు బొమ్మలు అంటూ ఈ వసుధ కొబ్బరాకులు చీరుతూ బొటన వేలు గోరు ఊడగొట్టుకుంది. అది సెప్టిక్ అయి నెల్లాళ్ళు ఆసుపత్రుల చుట్టూ తిరగలా. మామూలుగా అయితే తోటి కోడళ్ళిద్దరూ ఉప్పు నిప్పే గాని ఇలాంటి విషయాల్లో చక్కగా ఒకటైపోతూ ఉంటారు. మరే ఎన్నని చెప్పుకుంటాము, పెరట్లో చెట్లుండటం కాదు కానీ ఒకటి మర్చిపోయేలోపు ఇంకొక ఉపద్రవం తీసుకురానే వస్తున్నారు ఈ పిల్ల రాక్షసులు. మొన్న మొన్ననేగా మధుగాడు కొబ్బరి చెట్టు మొదట్లో కనిపించిందని తేలు పిల్ల కొండికి దారం కట్టి ఇంట్లో దాకా తెచ్చాడు. అది కుట్టుంటే ఏమయ్యేది? ఇవాళేమో సిద్ధుగాడు తీరిగ్గా కూర్చుని చెట్టెక్కి కాలు విరగ్గొట్టుకున్నాడు. అసలే 10వ తరగతి, నెల్లాళ్ళు స్కూలు గోవిందా. విసుగంతా మొహంలో చూపిస్తూ బారెడు నిట్టూర్చింది శమంత. చెట్లు పెరడు అంటూ దారిలోకి తెస్తున్నారు మాటల్ని. లోపలే ఉస్సురుమనుకుంది రాజేశ్వరమ్మ. మన పిల్లలైతే సరే, మన చెట్టు మన పిల్లలు మన కర్మ అని సరిపెట్టుకుంటాం. సెలవు వచ్చిందంటే చాలు చుట్టుపక్కల పిల్లలందరూ మన పెరట్లోనే మాకామయ్యే. అబ్బా అల్లరల్లరి గోల గోల, వద్దనటానికి లేదు. ఇరుగు పొరుగునాయే మొహమాటం. వాళ్లే దెబ్బ తగిలించుకున్నప్పుడల్లా కంప్లైంట్లు, తాగులు, నిష్ఠూరాలు. వెధవది పెద్ద తలనొప్పి అయిపోయింది అంది పెద్ద కోడలు. చెట్ల వల్లనే తప్ప పిల్లలు ఇంకే రకంగానూ గొడవలు తయారుగావును, బలహీనంగా గొణుక్కుంది రాజేశ్వరమ్మ. మొన్నొచ్చిన తుఫానప్పుడు మామిడి చెట్టు కొమ్మ ఒకటి విరిగిపడి పక్కింటి వాళ్ల వసారా సిమెంట్ రేకులు విరిగిపోయి ముక్కలవటం వలన ఎంత నష్టపరిహారం ఇవ్వాల్సి వచ్చిందో జ్ఞాపకం చేసి ఆ చెట్ల మూలంగా తామెంత కష్ట నష్టాల పాలవుతున్నారో చెప్పాలనే తాపత్రయం హేమంతది. సరే సరే అంటూ ఆనకట్ట వేశాడు సుదర్శనం. లేకపోతే చిన్న విషయానికైనా చిలువలు పలవలు జోడించి ఆపకుండా గంట మాట్లాడగలదు తన భార్య అని తెలుసు అతనికి. ఇంతకీ ఏం చేద్దామంటావురా చిన్న? తమ్ముడి మద్దతు అవసరమైనప్పుడు ఇలాగే ముద్దుగా సంబోధిస్తూ ఉంటాడు చక్రపాణి. ఏముంది, మనం ఏదన్నా చెప్పినా అమ్మ వినదుగా అన్నా. పోనీ ఆవిడ చెప్పినట్లే పెరట్లో చెట్లున్న స్థలం దాకా గోడ కట్టించేద్దాం. ఒక నిష్ఠూర వీక్షణం తల్లివైపు విసిరి అన్నాడు సుదర్శనం. ఆహా, ఎంత తెలివైన సలహాను! ఏదో సామెత చెప్పినట్టు వెనకటికెవడో మీలాంటి వాడే కొబ్బరి చెట్టుకు మడిపంచ ఆరేసి దొంగలొచ్చి మడిపంచ ముట్టుకోకుండా కాయలు ఎలా తెంపుకెళ్తాడో చూస్తానన్నట్ట. సరాసరి చెట్టు ఎక్కకుండా గోడానిచ్చినా కూడా ఏర్పాటు చేయండి వాళ్ళకి అంది హేమంత వెటకారంగా.
మరేం చేయమంటావు? చెట్ల మాట ఎత్తితే చాలు అమ్మ ఎమోషనల్ డైలాగులతో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుందాయే. ఇక నాకొక్కటే మార్గం కనిపిస్తుంది అన్నయ్య అన్నాడు. చెప్పు చిన్న అన్నాడు అన్నగారు. పిల్లల్ని హాస్టల్లో చేర్పించేద్దాం. ఏ పండక్కో వస్తారు, 4 రోజులు చుట్టాల్లా ఉండి వెళ్ళిపోతారు. ఆ 4 రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతా రోజుల కన్నా ప్రశాంతంగా ఉండొచ్చు అన్నాడు. ఆలోచిస్తున్నట్లు విచారిస్తున్నట్లు 5 నిమిషాల పాటు అందరూ మౌనంగా ఉండిపోయారు. చివరికి పొడుగ్గా ఓ శ్వాస పీల్చి వదిలి, అదేం మంచిదనుకుంటా అన్నాడు చక్రపాణి గత్యంతరం లేక ఆ నిర్ణయానికి ఒప్పుకున్నట్టు. ఇక 4 ఏళ్లు పోతే పై చదువులు ఉద్యోగాలు అంటూ మనల్ని వదిలి ఎలాగూ వెళ్ళిపోతారు పిల్లలు. కనీసం ఈ 4 రోజులైనా వాళ్ళకు మంచి చెడ్డ నేర్పుకోవటానికి, అచ్చట ముచ్చట చూసుకోవటానికి ప్రాప్తం లేదు మనకి. ఏమిటో పిల్లల కంటే మనకు ఆ మాయదారి చెట్లే ఎక్కువైపోయాయి. ఏం చేస్తాం కానివ్వండి. ఏడుపు గొంతుతో తడిలేని కళ్ళు అత్తుకుంది శమంత. సభ ముగిసి లేవబోతూ, సరే రేపు వాళ్ళ స్కూలుకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడొస్తాను అన్నాడు చక్రపాణి. వద్దు, మొదటిసారి నోరు విప్పింది రాజేశ్వరమ్మ. పెదాలు వణుకుతున్నాయి ఆవిడకు. వద్దురా, పిల్లలు కనపడకపోతే నేను ఉండలేను అంది. మరి అవ్వా కావాలి బొవ్వా కావాలి అంటే? చెట్లే తీసేయండిరా అందావిడ కుర్చీలో నుంచి లేస్తూ. గుమ్మం దాటి వెళ్ళబోతూ చూసింది. అనుకున్నది సాధించుకున్న ఉత్సాహంలో నుదుటి చిట్లింపులు పోయి కళకళలాడిపోతున్నాయి కొడుకు కోడళ్ల మొహాలు. చివుక్కుమంది ఆవిడ మనసు. తన మమకారానికి అనుభూతులకి ఏ విలువ ఇవ్వరా వీళ్ళు? రాజేశ్వరమ్మ మౌనంగా దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది. మనసు కుదుట పడటానికి రామకోటి రాసుకోవటం మొదలుపెట్టింది. వీళ్ళేమో అలవాటుగా శ్రీరామ శ్రీరామ అని దిద్దుతున్నాయే కాని మనసెక్కడో. కొడుకులు లేని కారణంగా తండ్రి తన పరం చేస్తూ పోయిన 1000 గజాల స్థలం అది. ముందు వైపు కొంత జాగాలో భర్త ఇల్లు కట్టించాడు. మిగిలిందంతా తన ఇష్టారాజ్యమే. ఎన్నో మొక్కలు వేసుకుంది అక్కడ. మొక్క నాటి నీళ్లు పోసి బాసటగా ఓ కర్ర గుచ్చటం కాడి నుంచి అన్నీ గుర్తుకొస్తున్నాయి తనకు. ఆ తెల్ల గులాబీ మామిడి చెట్టు పచ్చడికి రుచిగా ఉంటుందని తల్లి శ్రమపడి సేకరించి తెచ్చిచ్చిన మొక్క. గంగా బొండం కొబ్బరి చెట్లు అనంతపురంలో ఉండే తన మేనమామ తెచ్చిచ్చినవి. ఆ పాల సపోటా చెట్టు, ఆ కలకత్తా జామ చెట్టు తన స్నేహితురాలు ఉమ అత్తవారింటికి వెళ్ళిపోతూ తను గుర్తుండిపోయేలా నాటి వెళ్ళినవి. దోమలు రాకుండా ఉంటాయంటూ కొంతమేర తులసీవనం, పడగ్గదులు గుమగుమలాడాలంటూ కిటికీల దగ్గర నైట్ క్వీను వేశారు తన భర్త. ఈశాన్యమూల రావి చెట్టు, వేప చెట్టు కలిపి వేసి ప్రతి పర్వదినాన వాటి దగ్గరే వైభవంగా పూజలు జరిపేవారు తన అత్తగారు.
ఒంట్లో ఓపిక, మనసులో ఉత్సాహం ఉన్న ఆ వెనుకటి రోజుల్లో రకరకాల పూల మొక్కలు పాతుకుంది. ఉదయాన్నే పెరట్లోకి వస్తే కొమ్మ కొమ్మకి పువ్వులు విరబూసి వనదేవత విరగబడి నవ్వుతున్నట్లుండేది. కూరగాయలైతే తాము వాడుకోగా ఇరుగు పొరుక్కి పంచిపెట్టేటన్ని మిగిలేవి. ఇప్పుడు అవి ఏమీ లేవు. కోడళ్ళు ఈ కాలపు మహిళామణులు. వాళ్ళ కాలక్షేపాలు ఉద్దేశాలు వేరు. చేతికి మట్టి అంటనివ్వరు. వెధవ చాకిరి, 10 రూపాయలు పడేస్తే కావలసినన్ని పూలు, 25 విసిరేస్తే ఇష్టం వచ్చిన కూర. ఇలాంటి అభిప్రాయాలతో నిర్లక్ష్యాలతో చిన్న పాదులు, పొదలు, మొక్కలు అంతరించిపోయాయి. మిగిలినవి ఆ పెద్ద చెట్లే. భర్త పోయాక కొడుకులు ఇల్లు పంచుకుని విడిపోతామంటే వాళ్ళ తగువులు వినలేక సరేనంది. పెరటి కొలతలు తీస్తుంటే మాత్రం అడ్డం పడింది. చెట్లు ముట్టుకోవద్దంది. ఇల్లు తన పేర ఉండటం నుంచి సాహసించి వాళ్ళేమీ అనలేకపోయారు. కాకపోతే వాళ్ళ పథకాలేమిటో తనకు తెలుసు. వాళ్ళు బయట పెట్టరు, తను అడగదు. కోడళ్ళు అప్పటి నుండే తన మీద ప్రచ్ఛన్న యుద్ధం మొదలుపెట్టారు. చెట్ల కింద ఆకులు తెగ రాలుతున్నాయంటారు. ఊడ్చి ఊడ్చి ఎత్తి ఎత్తి నడువులు పట్టేస్తున్నాయంటారు. భుజాలు విరిగిపోతున్నాయంటారు. పని మనిషిని పెట్టుకోవటానికి వందలు వేలు పోయటానికి మనమేమన్నా కోటీశ్వరులమా అంటారు. పిచ్చి మొక్కలు పెరిగిపోయి తేళ్లు జర్రులు చెప్పకుండా వచ్చేసే దగ్గర చుట్టాలైపోతున్నాయంటారు. ఈ చెట్లు పిల్లల పాలటి గండాలైపోతున్నాయంటారు. చిట్ట చివర్న ఈ పనికి మాలిన చెట్లు తీసేస్తే దొడ్డి శుభ్రంగా హాయిగా ఉంటుందని తేలుస్తారు. తనకు తెలియనట్లు ఉండిపోతే వీటి మీద ఈవిడకెందుకో ఇంత వ్యామోహం అని సణుగుతారు. వాళ్ళకేం తెలుస్తుంది ఈ చెట్ల నీడ తనకిచ్చే స్వాంతన, పాత స్మృతుల తీయదనం. ఇప్పటికీ పోయినవి పోగా పొరపాటున ఏ చెట్టు మొదట్లోనో మిగిలిపోయిన ఏ చంద్రకాంత మొక్క పూచి తనను చూసి నవ్వుతుంది. తను చెరిగిన చేటలో నుంచి ఎగిరిపడిన ఏ ధనియం గింజ మొలకెత్తి తనను పలకరిస్తుంది. ఏ ఖరీదైన వస్తువు తనకివ్వలేని ఆనందాన్ని అవి తనకు అందిస్తాయి. ఇప్పుడు తిరుగులేని అస్త్రం ప్రయోగించారు. అడ్డాల్లో ఉండే తన బిడ్డలు గడ్డాలొచ్చి దూరం జరిగారు. అసలు కంటే వడ్డీ ముద్దన్నట్లు వాళ్ళ పిల్లలు తన సర్వస్వం ఇప్పుడు. తన పంచ ప్రాణాలు వాళ్ళు. ఈ శేష జీవితానికి అర్థము ఆలంబన వాళ్లే. తను తీసే మజ్జిగలో వెన్న వాళ్లకే, తన కంచంలో గోరుగుజ్జు వాళ్లకే. పండగల్లోని అంతరార్థాల్లో, సామెతల్లోని పూర్వాపరాల్లో, కాశీ మజిలీలు, విక్రమార్క సాహసాలు తను ఏం చెప్తున్నా చుట్టూ చేరి తనకి ఓ విలువుందనిపించేలా తన అరాకొర సాహిత్యాన్ని అద్భుతం అన్నట్లు కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు అప్పగించి వినేది వాళ్లే. వాళ్ళు వెళ్ళిపోతే బతుకు మీద ఆశ చచ్చిపోదు. తను సరైన నిర్ణయమే తీసుకుంది. రామకోటి మూసి ఓ నమస్కారం చేసి పెరట్లోకి వచ్చింది రాజేశ్వరమ్మ. తీరా చెట్లన్నీ గాలి కూగుతూ మాకు తిలోదకాలు వదిలేస్తున్నావా రాజమ్మ అంటున్నట్లు అనిపించేసరికి ఉలిక్కిపడింది. తన చేతిలో ఏముంది? తనేం చేయగలదు?
ఉన్నట్లుండి అదోలాంటి నీరసమో నిస్సహాయత, విరక్తి ఒళ్ళంతా ఆక్రమించేశాయి. అన్నింటినీ వదులుకుని పైకెళ్ళిపోయే ఈ సమయంలో ఇంకా మనవల మీద మానుల మీద భ్రమలేమిటి నాకు? వద్దు, ఎవ్వరూ వద్దు, ఏదీ వద్దు అనుకుంది. ఈ ప్లాన్ చూడు తమ్ముడు, ఈ స్థలం అంతా ఉత్తిన పాడుండటం ఎందుకని నిన్ననే వేయించాను. నాకొచ్చే స్థలంలో అపార్ట్మెంట్స్ మోడల్లో ఇలా 4 ప్లాట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఆఫీసులో లోనుకు కూడా అప్లై చేశాను. పరమోత్సాహంతో తమ్ముడికి ప్లాన్ ఉన్న షీట్ అందించాడు చక్రపాణి. చాలా బాగుంది, నాకు మాత్రం నీ అంత ఓపిక లేదన్నయ్యా. 4 గోడలు లేపి గోడౌన్ కట్టించి రెంట్కిచ్చేద్దాం అనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల గోడౌన్లకు గిరాకీ పెరిగింది ఈ మధ్య అన్నాడు సుదర్శనం. శుభస్య శీఘ్రమని 2 రోజుల క్రితమే పెరటి స్థలం కొలతలు వేయించారు. అప్పుడే అడిగింది రాజేశ్వరమ్మ. తనకు తెలిసిన ఆవిడ ఒకరు యాత్రా స్పెషల్లో తీర్థయాత్రలకు వెళ్తోందిట. ఎప్పటి నుండో పుణ్యక్షేత్రాలు తిరిగి రావాలని కోరిక, నాకు టిక్కెట్ రిజర్వ్ చేయించరా నాయనా అని. చెట్లు కొట్టేసేటప్పుడు ఆవిడ ఉండటం కంటే యాత్రలకు పంపటమే మంచిదని తోచి సరేనంటూ తల ఊపేశాడు చక్రపాణి. మౌనంగా సంచిలో బట్టలు సర్దుకుంటున్న బామ్మను నిస్సహాయంగా చూస్తున్నారు పిల్లలు. ఆమె కళ్లల్లోని తడి వాళ్ల గుండెల్ని తాకుతోంది. అన్నదమ్ములిద్దరూ కాగితాలు ముందేసుకుని ఖర్చులు లాభాలు బేరీజు వేసుకుంటూ ఉంటే ముగ్గురు మగపిల్లలు కలిసికట్టుగా వచ్చి ముందు నుంచున్నారు. కాస్త దూరంలో వసుధ ఉలుకు పలుకు లేకుండా చూస్తోంది. నాన్న, చిన్నాన్న, మాది ఓ రిక్వెస్ట్ అన్నారు. ఆశ్చర్యంగా కాస్త అనుమానంగా తలెత్తారు చక్రపాణి సుదర్శనం. వీళ్ళు ఏ టెన్నిస్ కోర్టుకో వాలీబాల్ ఆడటానికో ప్లేస్ మిగల్చమన్నారు కదా అనుకున్నారు. మాకీ తోటతో ప్రాణ స్నేహం, తోటలోని చెట్లన్నీ కొట్టించేయాలని మీరు నిర్ణయించుకుంటే బామ్మను కాశీ పంపించడంతో పాటు దయచేసి మమ్మల్ని హాస్టల్కు పంపించేయండి. చెట్లు కొట్టేస్తే మేము ఈ ఇంట్లో ఉండం కాక ఉండం. చేతులు జోడించి మెత్తగానే అయినా ఖచ్చితంగా చెప్తున్న వాళ్ళను చూస్తూ అవాక్కయ్యారు చక్రపాణి, సుదర్శనం, ఆ వెనకాలే ఉన్న వారి భార్యామణులును. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.